ఒక అందమైన గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో లక్ష్మి అనే అత్తయ్య, ప్రియ అనే కోడలు ఇద్దరు ఉంటారు. వారిద్దరూ ఒకరిని ఒకరు చాలా అర్థం చేసుకుంటారు. ఒకరిని ఒకరు మాట కూడా అనుకోరు. లక్ష్మి ప్రియతో ఇలా అంటుంది.
ప్రియా, వెళ్ళి నువ్వు ఇల్లు మొత్తం శుభ్రం చేయమ్మా, నేను మిగతా పనులన్నీ చూసుకుంటాను, సరేనా? ఇంట్లో చాలా పనులు ఉన్నాయి కదా, ఇద్దరం చేద్దాం.
అలాగే అత్తయ్య గారు, నేను ఇల్లు మొత్తం శుభ్రం చేస్తాను. మీరు మిగతా పనులు చేయండి. నేను ఇంకా కొన్ని పనులు కూడా చూసుకుంటానులేండి.
అలా అన్నాక కాసేపటికే ప్రియ భయంతో వణుకుకుంటూ గబగబా అత్తయ్య దగ్గరకు వచ్చి నిల్చుంటుంది. ఇక ఇలా అంటుంది. అత్తయ్య గారు, దయచేసి నన్ను క్షమించండి. నేను ఇల్లు సర్దుతుంటే ఒక పురాతన కాలం నాటి గిన్నె పగిలిపోయింది. దానిని చూసి మీరు బాధపడతారని తెలుసు.
అయ్యో పిచ్చిదానా, దీనికే భయపడుతున్నావా? అది పోతే ఇంకోటి కొనుక్కోవచ్చులే. కానీ నేను నిన్ను తిట్టడం వల్ల లేదా నీపై కోప్పడడం వల్ల మన బంధమే విడిపోతుంది. వస్తువులది ఏముంది, పోతే మళ్ళీ తీసుకోవచ్చు. అదే మనం విడిపోతే మళ్ళీ కలవడం చాలా కష్టం. అలాగే మన మనసులు కూడా బాధపడతాయి. నేను అలా అన మను అనుకునే మనిషిని కాదు తల్లి. నువ్వు దానికోసం ఎక్కువగా బాధ తీసుకోకు, అర్థమవుతుందా?
అలా లక్ష్మి గారు వాళ్ళ కోడలతో ఆ విధంగా చెప్తుంది.